నమస్కారం. ఈరోజు మనం ఒక ఆమ్, చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. పెద్ద పెద్ద డేటా సెట్స్ ఉంటాయి కదా, స్టాక్ ఓవర్‌ఫ్లో, డెవలపర్ సర్వే లాంటివి. వాటిని అసలు కోడింగ్ రాయకుండా ఎలా ఎనలైజ్ చేయొచ్చో చూద్దాం.
అవును, ఇది నిజంగా అంటే చాలామందికి ఉపయోగపడే విషయం. ముఖ్యంగా గూగుల్ కోలాబ్ దాని కొత్త డేటా సైన్స్ ఏజెంట్ ఫీచర్ గురించి మాట్లాడుకుందాం.
అవును, మన దగ్గరున్న సోర్స్ మెటీరియల్ కూడా దీని గురించే కదా చెప్తోంది.
ఎగ్జాక్ట్లీ. టెక్నికల్ స్కిల్స్ అంతగా లేనివాళ్లు కూడా కాంప్లెక్స్ డేటా నుంచి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఈజీగా తీయొచ్చనమాట.
హ్మ్.
మనం ఈ స్టాక్ ఓవర్‌ఫ్లో సర్వే డేటాను ఉదాహరణగా తీసుకుని ఆ, ఈ ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో చూద్దాం.
సరే, ఫస్ట్ గూగుల్ కోలాబ్. దాని గురించి కొంచెం బ్రీఫ్గా చెప్పండి. నాకు తెలిసినంతవరకు బ్రౌజర్లోనే పైథాన్ కోడ్ రాసి రన్ చేయొచ్చు, అది ఫ్రీగా. దీనికి పెద్ద సెటప్ కూడా అవసరం లేదు అంటారు, నిజమేనా?
అవునవును, సరిగ్గా చెప్పారు. చాలా కన్వీనియంట్ అది. స్పెషల్ సెటప్ ఏమీ అక్కర్లేదు. ఇక దీనిలో ఉన్న ఆ కొత్త డేటా సైన్స్ ఏజెంట్ ఉంది కదా, అది ఏం చేస్తుందంటే మనం దానికి ఒక డేటా ఫైల్, ఉదాహరణకి సిఎస్వి ఫైల్ ఇస్తే చాలు.
సిఎస్వి అంటే కామాలతో వేరు చేసిన విలువలుండే ఫైల్ కదా?
అవును. ఆ ఫైల్ ఇచ్చి మనం మామూలు భాషలో, అంటే ఇంగ్లీష్లో ప్రశ్న అడిగితే అదే సమాధానం వెతికిస్తుంది. అంటే దేశాల వారీగా డెవలపర్ల యావరేజ్ శాలరీ అంత లాంటివి.
లేదంటే ఆ టాప్ ఫైవ్ దేశాలు ఏవి, ఎక్కువ డెవలపర్లున్నవి అని కూడా అడగొచ్చా?
ఖచ్చితంగా, అలాంటివి అడగొచ్చు.
వావ్! అంటే జస్ట్ ప్రశ్న అడిగితే అదే అనలైజ్ చేసి ఆన్సర్ ఇస్తుందా? ఇది వినడానికే బాగుంది. ఇక్కడే ఇది నిజంగా ఇంట్రెస్టింగ్ అవుతుంది. మరి ఈ ఏజెంట్ స్టెప్ బై స్టెప్ ఎలా పనిచేస్తోంది? తెర వెనుక ఏం జరుగుతోంది?
మంచి ప్రశ్న అడిగారు. కేవలం ప్రశ్న అడగటమే కాదు, కొంచెం ప్రాసెస్ ఉంది. ముందుగా మనం ఆ డేటా ఫైల్ని కొలాబ్లోకి అప్లోడ్ చేయాలి. తర్వాత మన ప్రశ్నను ఆ, సింపుల్ ఇంగ్లీష్లో టైప్ చేస్తాం. అప్పుడు ఆ ఏఐ ఏం చేస్తుందంటే ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వటానికి ఒక ప్లాన్ తయారు చేస్తుంది.
ప్లాన్ అంటే ఏ స్టెప్స్ తీసుకుంటుందో చెప్తుందా?
అవును, డేటా ఎలా క్లీన్ చేస్తుంది, ఎలా అనలైజ్ చేస్తుంది అని స్టెప్స్ చూపిస్తుంది. మనం ఆ ప్లాన్ చూసి ఎగ్జిక్యూట్ ప్లాన్ అని ఒక బటన్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే అదే ఆటోమేటిక్గా డేటా క్లీనింగ్, రీజనింగ్, అనాలిసిస్ అంతా చేసి అవసరమైన పైథాన్ కోడ్ని అదే జనరేట్ చేసుకుంటుంది.
ఓ, పైథాన్ కోడ్ కూడా అదే రాసుకుంటుందా? మనం రాయక్కర్లేదా?
మనం రాయాల్సిన పనిలేదు. అదే రాసి, రన్ చేసి, ఫైనల్గా రిజల్ట్స్ని చార్ట్స్ రూపంలోనో టేబుల్స్ రూపంలోనో మనకు చూపిస్తుంది.
చాలా బావుంది. మరి ఈ స్టాక్ ఓవర్‌ఫ్లో సర్వే డేటాతో ఎలాంటి ప్రశ్నలు అడగొచ్చు? ఏమైనా స్పెసిఫిక్ ఎగ్జాంపుల్స్ చెప్పగలరా? ముఖ్యంగా ఆ AI టూల్స్ వాడకం గురించి.
తప్పకుండా. స్టాక్ ఓవర్‌ఫ్లో సర్వేలో బోలెడు విషయాలుంటాయి. డెవలపర్ల డెమోగ్రాఫిక్స్, అంటే దేశం, వయసు, చదువు, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాడే టెక్నాలజీలు, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్, డేటాబేసులు, ఇవన్నీ.
ముఖ్యంగా మీరడిగినట్టు AI టూల్స్ వాడకం గురించి చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్నలు అడగొచ్చు. సర్వేలో కొన్ని ఫీల్డ్స్ ఉన్నాయి. A I search they have worked with అని, అంటే ఏ AI టూల్స్ వాడారు అని. అలాగే A I search they want to work with, ఏవి వాడాలనుకుంటున్నారు. ఇంకా A I search they've admired, ఏవి బాగా ఇష్టపడుతున్నారు అని.
ఆ ఫీల్డ్స్ ఆధారంగా ప్రశ్నలు అడగొచ్చా?
ఎస్. ఉదాహరణకి, ప్రస్తుతం డెవలపర్లు ఎక్కువగా వాడుతున్న ఏఐ సెర్చ్ టూల్ ఏది అని అడగొచ్చు. లేదా డెవలపర్లు ఎక్కువగా ఇష్టపడే ఏఐ టూల్ ఏది అని కూడా అడగొచ్చు.
మేము ఇది ట్రై చేసినప్పుడు ఒక విషయం గమనించాం. ఆ, చాలామంది గిట్హబ్ కోపైలట్ వాడుతున్నామని చెప్పారు. కాని వాళ్ళు నిజంగా మెచ్చుకునే అడ్మైర్డ్ టూల్స్ లిస్ట్లో వేరేవి కూడా ఉన్నాయి, అంత పాపులర్ కానివి కూడా. అది కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అంటే వాడకం వేరు, ఇష్టం వేరు అన్నమాట కదా?
అవును, సరిగ్గా గమనించారు. ఇలాంటి సటిల్ డిఫరెన్సెస్ని ఈ ఏజెంట్ బయట పెడుతుంది. మనం కావాలంటే ఎక్కువగా ఇష్టపడేవి కానీ తక్కువగా వాడేవి ఏవి అని కూడా అడగొచ్చు. దీనివల్ల మార్కెట్లో గ్యాప్స్ ఏమైనా ఉన్నాయా, లేదా ఫ్యూచర్ ట్రెండ్స్ ఎలా ఉండొచ్చు అనే ఒక ఐడియా వస్తుంది.
నిజమే. ఇది కేవలం డెవలపర్ల ఒపీనియన్స్ అయినా టూల్స్ తయారు చేసేవాళ్లకి చాలా ఉపయోగపడుతుంది.
అవును.
కాబట్టి దీని మొత్తం సారాంశమేంటి అంటే, కోడింగ్ రాకపోయినా సరే ఇలాంటి పవర్ఫుల్ ఏఐ టూల్స్తో డేటాలో ఉన్న ప్యాటర్న్స్, ఇన్సైట్స్ ఈజీగా తెలుసుకోవచ్చు. అయితే ఇది కేవలం ఈ స్టాక్ ఓవర్‌ఫ్లో డేటాకేనా, లేక వేరే వాటికి కూడా వాడొచ్చా?
అస్సలు కాదు. ఇదే టెక్నిక్ మన దగ్గర ఏ సిఎస్వి ఫైల్ ఉన్నా దాని మీద అప్లై చేయొచ్చు. ఉదాహరణకి పబ్లిక్గా దొరికే డేటాసెట్స్ చాలా ఉన్నాయి కదా. Titanic passenger data, iris flowers data, diabetes data, housing prices data, ఇలా దేన్నైనా అనలైజ్ చేసి అందులోంచి కూడా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవచ్చు. ఇది నిజంగా అంటే డేటా అనాలిసిస్ని అందరికీ అందుబాటులోకి తెస్తుందన్నమాట.
నిజమే. ఒకప్పుడు ఇలాంటి ఎనాలిసిస్ చెయ్యాలంటే ఎంత కోడింగ్ నేర్చుకోవాల్సొచ్చేదో. ఇది నిజంగా పెద్ద మార్పు. ఈ విశ్లేషణ ద్వారా ఇంత కాంప్లెక్స్ డేటాని కూడా జస్ట్ మాట్లాడుతూనే ఎలా ఎక్స్ప్లోర్ చేయొచ్చో చూశాం. AI టూల్స్ డేటా సైన్స్ని ఎంత సింపుల్ చేస్తున్నాయో అర్థమవుతుంది.
అవును, ఇది అన్వేషించడానికి చాలా ఆసక్తికరమైన మార్గం. మనమిక్కడ చర్చించినవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. శ్రోతలు కూడా ఈ ఏఐ ఏజెంట్ని ఉపయోగించి వాళ్ళ సొంత డేటా సెట్స్తో గాని లేదా వేరే పబ్లిక్ డేటా సెట్స్తో గాని ఇంకా ఎలాంటి కొత్త విషయాలు కనుక్కోవచ్చో ఆలోచించడం బాగుంటుంది. మీ బిజినెస్ డేటాలో ఏమైనా కొత్త ట్రెండ్స్ దొరుకుతాయేమో.
ఖచ్చితంగా. సరే, ఈ చర్చ మీకు విజ్ఞానాన్ని పంచిందని ఆశిస్తున్నాము. మీకు నచ్చితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి, మరి ముఖ్యంగా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవును, మీ అభిప్రాయాలు, మీరు ఈ టూల్తో ఏమైనా ప్రయోగాలు చేస్తే ఆ వివరాలు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా రాయండి. మేం వాటిని చదవడానికి ఆసక్తిగా ఎదురుచూస్తుంటాం.